Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మీ కుటుంబ సభ్యులు రోజు ప్రార్థన చేస్తున్నారా? ఈ దినము ప్రార్థన చేశారండి? దేవుని వాక్యాన్ని చదివారా? తప్పక దేవుని వాక్యాన్ని చదవండి, ప్రార్థించండి. మీ ఇంట్లో అందరూ కూడా ప్రార్థించలాగిన పురుకొల్పండి. కడవరి దినాలు ఉన్నాం. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. లూకా సువార్త 1వ అధ్యాయము 58వ వచనం. అప్పుడు ప్రభువు ఆమె మీద మహా కనికరం ఉంచెను. ప్రియులారా, దేవుడు ఎలిజబెత్ మీద మహా కనికరాన్ని ఉంచాడు. ఆ కనికరాన్ని బట్టి దేవుడు ఆమెకి గర్భఫలాన్ని ఇచ్చాడండి. ఈరోజు కూడా దేవుని కనికరాన్ని మనం పొందుకోవాలి. మనుషుల కనికరాన్ని కాదండి, మనుషుల దయని కాదండి, మనుషుల మెప్పు కాదండి, మనుషుల సహాయం కాదండి. మనుషులు ఈరోజు ఒక మాట అంటారు, రేపు ఒక మాట, రేపు వారి మాట మార్చేస్తారు. నీకోసం ప్రాణం ఇస్తానంటారు, రేపు నీ ప్రాణాన్నే వాళ్ళు తీయొచ్చండి. నీ కొరకు నేను ఏమైనా చేస్తానంటారు, కానీ చివరికి నువ్వు కష్టాలు ఉన్నప్పుడు పారిపోతారు, దూరంగా ఉంటారు. కానీ నేను ప్రకటిస్తున్న నా ఆరాధ దైవమైన యేసుక్రీస్తు నీకోసం ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు కనికరం నీకు కావాలంటే ఉదయాన్నే లేచి ప్రార్థించండి. నీ కష్టాన్ని, నీ బాధని, నీకున్నటువంటి వ్యాధిని, నీకున్న సమస్యని, నీకున్న అప్పుల బాధని యేసయ్యకి చెప్పుకుంటే, ఆయన నీ మీద కనికరిస్తే ఆ కనికరము ఆ సమస్య నుంచి విడుదలిస్తుంది. నా జీవితంలో ఎన్నో ఎన్నో సమస్యలు వచ్చింది, ఎన్నో పోరాటాలు వచ్చింది. ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన కనికరాన్ని నేను పొందుకున్నాను. కాబట్టి మీరు కూడా ఆయన కనికరాన్ని పొందుకోండి. అట్టి కృప దేవుడిచ్చేలాగా ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానాన్ని బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఎంతో మందినైనా విరిగి నలిగిన హృదయంతో ఉన్నారు, వారికి సహాయం చేయండి నా ప్రభా. అయా, గర్భిణీ స్త్రీలు హాస్పిటల్లో ఇప్పుడు నైనా ప్రసవ వేదనతో ఉన్నారు, వారికి మంచి ప్రసవాన్ని దయచేయండి నా ప్రభా. ఎంతోమంది పాప ఊబిలో చిక్కుకున్న యవ్వన బిడ్డల్ని మీరు రక్షించండి. చెడు అలవాటు నుంచి విడిపించినైనా, పాన్ పరాగ్, సిగరెట్, డ్రగ్స్ నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఇదిగో నా ప్రభా, మా తెలుగు రాష్ట్రాల్లో శాంతియుత వాతావరణం దయచేయండి. ఎక్కడ మత కలహాలు రాకుండా సమాధాన ఆత్మను ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.